హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది.
రెండు మనసుల కలయిక పదమూడవ భాగం. వెంటనే అజయ్ జాను వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్తారు. జానుకి చీర మార్చుకునే ఓపిక కూడా లేక వెంటనే బెడ్ మీద పడిపోతుంది. అలానే నిద్రపోతుంది. అజయ్, ఏంటిది ఈరోజు షాకుల మీద షాకులు ఇస్తుంది, నేను తోడుగా ఉండడానికి ఒప్పుకుంది, ఇప్పుడు ఇంట్లోకి రాగానే నువ్వు అక్కడ కూర్చో ఇక్కడ కూర్చో అనకుండా వెంటనే నిద్రపోయింది, అసలు ఎక్కడ పడుకున్నాను అని కూడా చూడలేదు అని అలానే చూస్తూ ఉంటాడు. తనని చూస్తూ చూస్తూ అజయ్ అలానే నిద్రపోతాడు. మధ్యలో జానుకి బాగా చలి జ్వరం వస్తుంది. బాగా వణుకుతుంది. అజయ్ అని పిలుస్తుంది, కానీ అజయ్ పలకడు. మధ్యలో ఏదో పిలిచినట్టు అనిపించి వెంటనే లేచి చూసేసరికి బాగా వణుకుతూ ఉంటుంది జాను. గబగబా రెండు మూడు దుప్పట్లు తెచ్చి కప్పుతాడు. అయినా చలి ఏమాత్రం ఆగదు. ఇక లాభం లేదు అనుకొని వెంటనే జాను పక్కకి వచ్చేసి తనని గట్టిగా హగ్ చేసుకొని జాను పక్కనే పడుకున్నాడు. అలా కొంచెం సేపు ఉన్నాక కొంచెం తగ్గుతుంది చలి. జానుకి మెలకు వస్తుంది. చిన్నగా కళ్ళు తెరిచి చూస్తుంది. అజయ్ పక్కనే ఉంటాడు. జానునే చూస్తూ ఉంటాడు. తగ్గిందా జాను? కొంచెం పర్లేదు. ఏమైంది సడన్గా పార్టీలో బాగానే ఉన్నావు కదా? ఏమో తెలియదు అజయ్, నాకు అర్థమైంది, అందరి దిష్టి బాగా తగిలినట్టుంది, ఇంకెప్పుడు చీర కట్టుకోకు, అందరికన్నా నీది బాగా తగిలినట్టుంది అనుకుంటా. జాను, మనం ఇలా ఇద్దరం పక్క పక్కనే ఉన్నాం కదా, నీకేమనిపిస్తుంది? కొంచెం చలి తగ్గినట్లుంది అజయ్, దుప్పట్ల కన్నా నువ్వు బాగా పనిచేసావు అనుకుంటా. రాక్షసి, కొంచెం కూడా రొమాంటిక్ సెన్సే లేదా నీకు? ఇంకా చాలు అజయ్, ఎక్కువైంది. జాను, నేను నీ పక్కన ఉంటేనే కోప్పడేదానివి, నీతో ఒంటరిగా ఉండడానికి ఎలా ఒప్పుకున్నావు? అది ఈ టైంలో. నిన్న ఇలా చీరలో చూసి నేను టెంప్ట్ అయ్యానని నీకెలా తెలుసు? అలా ఎలా మరి? నువ్వు మంచోడివిలే అజయ్, నీ దగ్గర చాలా నిజాయితీ ఉంటుంది కదా, అందుకని లే. ప్లీజ్ జాను చెప్పు. అప్పుడు జాను దిండు కింద ఉన్న చైన్ తీసి చూపిస్తుంది. అరే ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది? నా దగ్గర కదా ఉండాలి అంటాడు. తను నవ్వుతుంది. అంటే నీకు తెలిసిపోయిందా అంటాడు. నాకు నిన్ననే తెలిసిపోయింది, నువ్వు మాతో మాట్లాడుతున్నప్పుడు నీ జేబులో నుండి పడింది, అప్పుడే అర్థమైంది అని అంటుంది. ఓహో, అప్పుడు నీ ఫ్రెండ్ అజయ్ అని ఒప్పుకున్నావా అంటాడు. అందుకు జాను, కాదు అజయ్, నాకు తెలిసినా తెలియకపోయినా నేను ఖచ్చితంగా ఒప్పుకునేదాన్ని, ఎందుకంటే నీ మీద నాకు నమ్మకం ఉంది. ఒకవేళ ఇదే సిచ్యువేషన్ నువ్వు అజయ్ వేరు వేరైనప్పుడు వేరే వ్యక్తితో వచ్చినట్లయితే మేబీ ఒప్పుకునేదాన్ని కాదేమో. జాను, నీకు నా మీద ఇష్టం ఉంది, నాకు నీ మీద ఇష్టం ఉంది, కానీ ఎందుకు నువ్వు బయటపడలేకపోతున్నాము? మనం ఒక్క అవకాశం కూడా మీ నాన్నకి ఇవ్వకుండా మీ నాన్న ఒప్పుకోడు అని అంటే ఎలా జాను? ప్లీజ్ నాకు ఒక్క అవకాశం ఇవ్వు, మీ నాన్న ఖచ్చితంగా ఒప్పిస్తాను అంటాడు. అందుకు జాను షాక్ అవుతుంది. వెంటనే పైకి లేచి, ఏంటి అజయ్ నీకెలా తెలిసింది? అందుకు అజయ్, అరుణ్ నాకంతా చెప్పాడు జాను, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావని, మీ నాన్నకి ఈ ప్రేమ మీద నమ్మకం లేదని చెప్పాడు.
ప్లీజ్ నువ్వొక్క మాట చెప్పు, నేను వెళ్ళి మీ నాన్నతో మాట్లాడతాను అంటాడు. అందుకు జాను, అజయ్ అరుణ్ నీతో ఏం చెప్పాడో నాకు తెలీదు, నేనైతే నేను ఇష్టపడ్డాను చెప్పలేదు, నువ్వు మంచివాడివి అని మాత్రమే చెప్పాను. ఇక మా నాన్న విషయానికి వస్తే నువ్వు మా నాన్నని ఏమీ అడగద్దు, చెప్పొద్దు. నేను మా నాన్నను బాధ పెట్టలేను. నన్ను ఎంతో నమ్మకంతో ఇక్కడికి పంపించాడు. నేను మా నాన్న చెప్పిన వాళ్ళే పెళ్లి చేసుకుంటాను. ప్లీజ్ ఇంక ఈ విషయం మర్చిపో అంటుంది. పైకి మాత్రం ఇంకా వదిలే జాను ఆ విషయం, ఇంకేంటి చెప్పు, నేనే అని తెలిసాక ఎలా అనిపించింది నీకు అంటాడు. అందుకు జాను అయితే చాలా షాక్ అయ్యాను, చాలా హ్యాపీగా అనిపించింది, వెంటనే నీకు చెప్పాలనిపించింది, కానీ కొన్ని రోజులు ఏడిపిద్దాము అనుకున్నాను, ఈలోపు తెలిసిపోయింది. అయినా నీకు ఎప్పుడు తెలిసింది అని అడుగుతుంది. అప్పుడు అజయ్, అదే ఆ రోజు నువ్వు తాగాక హ్యాండ్ బ్యాగ్లోంచి పడిందిలే అని ఆ రోజు జరిగింది గుర్తుకొచ్చి నవ్వుతాడు. ఎందుకు నవ్వుతావు అజయ్, అయినా నేనేమన్నా తప్పు చేశానా తాగి అంటుంది. అయినా నీకంత లేదులే, తాగొచ్చి పడిపోయావు వెంటనే, అప్పుడు నీ బ్యాగ్లోంచి ఇవి పడింది, అప్పుడు చూసాలే అంటాడు. అవును, ఇంతకీ నీలిమ ఎలా ఉంది అని అడుగుతుంది. నీలిమ దానికేం, అది ఎప్పుడూ బాగుంటుంది, ఇప్పుడు ఇంకా అందంగా స్టైల్గా తయారైంది, ఎప్పుడు బావా బావా అంటూ వెంట పడుతూనే ఉంటుంది అంటాడు. దాంతో ఇక చాలా ఆపు, నాకు నిద్ర వస్తుంది పడుకోవాలని అటు తిరిగి పడుకుంటుంది. అజయ్ ఇష్టం లేదంటావు కానీ మనసులో మాత్రం చాలా కుళ్ళు ఉంది నీకు అనుకుంటాడు. తెల్లారి ఆఫీస్లో ఇంటికి వెళ్ళాలి అని చెప్పి టూ డేస్ లీవ్ తీసుకుంటాడు అజయ్. తర్వాత జాను కూడా ఇంట్లో వాళ్ళ నాన్న ఫోన్ చేశాడని రెండు రోజులు ఇంటికి వెళ్ళి వస్తుంది. ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి ముభావంగా ఉంటుంది. అజయ్తో అయితే అస్సలు మాట్లాడరు. తర్వాత మళ్ళీ ఆఫీస్లో ఒక వారం రోజులు లీవ్ అప్లై చేస్తుంది. అందరూ క్యాంటీన్లో ఉన్నప్పుడు రేఖ అడుగుతుంది, ఏమైంది జాను, మొన్నేగా రెండు రోజులు ఇంటికి వెళ్ళొచ్చావు, ఇప్పుడు మళ్ళీ వారం రోజులు ఎందుకు అంటుంది. ఏం మాట్లాడదు జాను. అడుగుతుంటే మాట్లాడవేంటి అంటుంది రేఖ. నన్ను అడుగుతావెందుకు, మీ అన్నను అడుగు. అదేంటే నువ్వు లీవ్ పెట్టడానికి వాడికేం సంబంధం, ఏమైంది అని అడుగుతుంది జాను. అందుకు నాకన్నా మీ అన్న క్లియర్గా చెప్తాడు అడుగు అని కోపంగా రూమ్కి వెళ్ళిపోతుంది. రేఖ ఏమైంది అని అడుగుతుంది. ఒక నిమిషం ఆగు అని ఆ వెనక అజయ్ కూడా వెళ్తాడు. జాను రూమ్కి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. అజయ్ ఎంత కొట్టినా డోర్ తీయదు. ప్లీజ్ డోర్ తీ జాను అని తీస్తాడు. అజయ్ లోపలికి రాగానే అజయ్ కాలర్ పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా చేశావు అజయ్, ఎందుకు నా జీవితంతో ఆడుకుంటున్నావు? నేను చెప్పానా మా నాన్నతో మాట్లాడమని? నువ్వెందుకు వెళ్ళావు అసలు? నేను ఇష్టపడ్డాను నేను నీకు చెప్పానా? ఎందుకు ఇలా చేశావంటుంది. ఇప్పుడు నేను వారం రోజులు లీవ్ ఎందుకు పెట్టానో తెలుసా? నువ్వు చేసిన పనికి. ఇంకా అర్థం కాలేదా? నాకు పెళ్లి చూపులు మా బావతో, అర్థమైందా? పెళ్లి చూపులు జస్ట్ ఫార్మాలిటీకే, వెంటనే ఎంగేజ్మెంట్, ఆ తర్వాత పెళ్ళి. నీకేమన్నా అర్థమవుతుందా అని కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది.
జాను వాళ్ళ ఇంట్లో సంఘటన. అజయ్ రెండు రోజులు లీవ్ పెట్టి ఇంటికి అని వెళ్ళి చెప్పి జాను ఇంటికి వెళ్తాడు. వెళ్ళి వాళ్ళ నాన్నతో మాట్లాడతాడు. జానుని ఇష్టపడుతున్నాను అని చెప్తాడు. తనకు కూడా నేనంటే ఇష్టమే, కానీ మీకు పాస్ట్లో ఏదో జరిగిందని చెప్పి తను చెప్పడానికి భయపడుతుంది అంటాడు. ఇంకా అజయ్ పూర్తిగా చెప్పకముందే వాళ్ళ నాన్న ఉగ్ర రూపం దాల్చాడు. అజయ్ని కాలర్ పట్టుకొని బయటికి గెంటేశాడు. ఏమనుకుంటున్నారా నువ్వు నా ఇంటికి వచ్చి నా బిడ్డని ఇష్టపడుతున్నా అని చెబుతావా? మీ కుర్రాలంతా ఇంతే, ప్రేమ పేరు చెప్పి అమ్మాయిలను మోసం చేస్తారు. ఇంకోసారి నా వైపు కానీ నా బిడ్డ వైపు కానీ చూసావో నీ అంతు తెలుస్తాను అని అజయ్ చెప్పేది వినకుండా గెంటేస్తాడు. జాను ఇంటికి వచ్చాక జానుని బాగా తిడతాడు. ఏమనుకుంటున్నావు నువ్వు? నీ మీద ఇంత నమ్మకం పెట్టి నిన్ను పంపిస్తే నువ్వు ఇలా చేస్తావా? నా గురించి తెలియకపోతే అనుకోవచ్చు, నా గతం గురించి కూడా నీకు తెలుసు అని అంటున్నారు. మరి తెలిసా కూడా ఇలా ఎలా చేస్తావు? ప్రేమ అనేది వద్దు అని ఎంత చెప్పినా వినకుండా ఒక అబ్బాయి ప్రేమలో పడతావా? ఆ అబ్బాయి నేరుగా ఇంటికే పంపిస్తావా? ఇక చాలు జరిగింది. నాకు నచ్చినట్లు నీకు జరగడానికి నేను ఒప్పుకోను. ఉద్యోగం వద్దు, ఏమీ వద్దు, మానేసి ఇంటికి రా. ఎల్లుండే మధుతో నీ పెళ్లి చూపులు. ఇది ఫార్మాలిటీకి మాత్రమే. ఆ తర్వాత వెంటనే ఎంగేజ్మెంట్, పెళ్ళి. పిచ్చి పిచ్చి వేషాలేమీ వెయ్యమాకు అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. తను ఎంత చెప్పినా వినిపించుకోడు. జాను అన్నయ్యలు మాట్లాడపోతే వాళ్ళని అరుస్తాడు. ఎవరు ఏం మాట్లాడలేక వాళ్ళ నాన్నకు ఎదురు చెప్పలేక అందరూ మౌనంగా ఉంటారు. ఏం చెయ్యలేక జాను ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పు అజయ్, దీనికంతా కారణం ఎవరు? అందుకు అజయ్, జాను పిచ్చిగా మాట్లాడకు, ఇదంతా నా వల్లే ఒప్పుకుంటాను, కానీ ఇప్పటికైనా చెప్పకపోతే ఎలా, మనం విడిపోతామని అంటాడు. అందుకు జానుకి బాగా కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు అజయ్, ఏమన్నా అర్థమవుతుందా నీకు? నేను నిన్ను ప్రేమించలేదు, ప్రేమించట్లేదు. ఈ విషయం ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? అసలు నువ్వు ఎవరు మా ఇంటికి వెళ్ళి మా నాన్న గురించి మాట్లాడడానికి? నువ్వు ఇంకోసారి ఈ విషయంలో జోక్యం చేసుకుంటే అస్సలు ఊరుకోను. ఇంకా నువ్వు వెళ్ళొచ్చు, నా తిప్పలేవో నేను పడతాను. గుడ్ బై, ఇక నీ మొహం నాకు చూపించకు అంటుంది. జాను ఇప్పుడు బాగా కోపంగా ఉందని అజయ్ ఏం మాట్లాడలేక వెళ్ళిపోతాడు. జాను ఇంటికి వెళ్ళి ఒక వారం రోజులు ఆగి వస్తుంది. అక్కడ ఏం జరిగిందో అని అజయ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎవరిని అడగాలో అర్థం కాదు. చివరికి అరుణ్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తాడు. అప్పుడు అరుణ్, జాను నాతో కూడా మాట్లాడడం లేదు, ఏమడిగినా పొడిపొడిగా మాట్లాడుతుంది. సరే జాను వాళ్ళ అన్నయ్య నాకు తెలుసు, నాకు నేను అడిగి కనుక్కుంటాను అని వాళ్ళ అన్నయ్యకు ఫోన్ చేసి మాట్లాడతాడు. వెంటనే అజయ్ కాల్ చేసి, అజయ్ నీకు గుడ్ న్యూస్, పెళ్లి చూపులు క్యాన్సిల్ అయిందంట. అజయ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఎందుకు చెడిపోయిందో అర్థం కాదు. అదే అడుగుతాడు. ఏమో అజయ్, వాళ్ళ ఆయన అన్నయ్యని అడిగితే నాకు మాత్రం తెలీదు అంటున్నాడు. కానీ పెళ్లి చూపులు మాత్రం జానునే క్యాన్సిల్ చేసిందట. కానీ వాళ్ళ నాన్న తిరిగి జాబ్ రావడానికి అస్సలు ఒప్పుకోలేదట. జాను బ్రతిమలాడి మీరు చెప్పిన అతన్ని చేసుకుంటానని చెప్పి వచ్చిందట. అందుకు అజయ్ అజయ్ ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది అరుణ్, జాను నా కోసమే క్యాన్సిల్ చేసింది. ఇక ఈసారి నా నేను జానుతో చెప్పించడానికి గట్టిగా ప్రయత్నిస్తాను, ఇక అస్సలు వదులుకోను అంటాడు.
తిరిగి వచ్చిన జాను అజయ్తో ఏమీ మాట్లాడదు. రేఖ కూడా ఈ విషయం గురించి జానుతో ఇంతకు ముందే మాట్లాడను అని చెప్పింది. అందుకే ఈ విషయం గురించి మాట్లాడడం లేదు. మామూలుగానే ఉంది. ఒకరోజు ఎవరో ఫోన్ చేస్తారు జానుకి, అజయ్కి పెద్ద యాక్సిడెంట్ అయిందని. జాను కంగారుగా పరిగెత్తుకెళ్ళి హాస్పిటల్కి వస్తుంది. అక్కడికి వెళ్ళి అడిగితే టెన్త్ ఫ్లోర్లో ఉన్నాడు అని చెప్తారు. అక్కడ లిఫ్ట్ కూడా పనిచేయట్లేదు. గబగబా ఎక్కి వెళ్ళేసరికి అక్కడ అజయ్ వాళ్ళ ఫ్రెండ్స్తో నవ్వుతూ మాట్లాడుతూ కనిపిస్తాడు. జాను రాగానే పక్కన ఉన్న వాళ్ళందరూ గట్టిగా క్లాప్స్ కొడతారు. అరే నువ్వు చెప్పింది నిజంరా, నీకోసం ఖచ్చితంగా వస్తుంది అన్నావు. అలా ఫోన్ చేశామో లేదో ఇలా పరిగెత్తుకొచ్చింది మేడం. అసలే కరెంటు కూడా పనిచేయట్లేదు, ఎంత తొందరగా వచ్చింది అంటాడు. జానుకి అప్పటికి కళ్ళలోంచి నీళ్లు కారుతున్నాయి. చాలా కోపం వస్తుంది. అది గమనించిన అజయ్ తనను పలకరించే లోపే జాను అజయ్ని కొడుతుంది. అందరూ సైలెంట్ అయిపోయారు. ఏమనుకుంటున్నావు అజయ్ నువ్వు? ఇది ఒక ఆట అనుకుంటున్నావా? నేను ఎంత టెన్షన్ పడ్డాను, ఒక్కసారైనా ఆలోచించావా? నీకు వస్తా వస్తానా రానా అని టెస్ట్ చేస్తున్నావా అని ఏడుస్తుంది. అజయ్ దగ్గరికి రాబోతుంటే జాను, ఇక చాలు ఆపు అజయ్ నీ నాటకాలు. నువ్వు ఏదో నేను నీకోసం వచ్చాను ఫీల్ అయితే ఇక ఆపు. నీ ప్లేస్లో ఎవరున్నా నేను వస్తాను, మన ఫ్రెండ్స్ ఎవరన్నా వస్తాను, అది నా బాధ్యత. దీని గురించి నువ్వు గొప్పగా ఊహించుకొని ఫీల్ అవ్వకు అంటుంది. దాంతో అజయ్ కూడా కోపం వస్తుంది. ఎందుకు ఇలా మాట్లాడతావు జాను, నిజం చెప్పు, నా గురించి ఏం ఫీల్ లేకపోతే ఇంత తొందరగా పరిగెత్తుకుంటూ వస్తావా? కరెంట్ లేకపోయినా సరే పదంతస్తులు ఇంత తొందరగా ఎక్కి ఆతృతగా వస్తావా? జాను ఇంకా కాదు వాదిస్తూనే సరికి అజయ్కి బాగా కోపం వస్తుంది. అప్పుడు అజయ్, ఎనాఫ్ జాను, ఇక చాలు, నేను నీ వెంట పడుతున్నాను నీ కలుసుగా ఉంది కదూ, సరే ప్రేమించి కూడా బయటకు చెప్పుకోలేకపోతున్నావు, అలాంటి ప్రేమ నాకు అవసరం లేదు. ఒకవేళ నేను బలవంతంగా ఒప్పించి పెళ్లి చేసుకున్నా సరే ఆ తర్వాతైనా మీ నాన్న ఏదో అన్నాడని నువ్వు వదిలిపెట్టి వెళ్ళడానికి వెనకాడవు. నాకు ఇలాంటి ప్రేమ అవసరం లేదు, చాలు. మీ నాన్న ఒక మూర్ఖుడు, తన గతంలో ఏదో జరిగిందని అందరినీ బాధ పెడుతున్నాడు, నువ్వు నన్ను బాధ పెడుతున్నావు. మీ నాన్న చెప్పిన ఇంకో మూర్ఖుడు ఉంటాడుగా, వాడిని పెళ్లి చేసుకో నువ్వు. నువ్వు చెప్పిన డైలాగే నేను చెప్తున్నా, నీ మొహం నాకు చూపించకు. Good bye Janu. Sorry Jahnavi గారు. జాను కూడా కోపంగా, ఎవరు నీ వెంట పడ్డం లేదు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నేనే చెప్తున్నా, గుడ్ బై అని వెళ్ళిపోతుంది.